రోజు హరీష్ రావు గారు మరి ఇక్కడికి వచ్చేసి ఏదో చాలా మాట్లాడారని తెలిసింది. చాలా వాళ్ళకి ప్రజల్ని ఎప్పుడూ కూడా భ్రమల్లో ఉంచడం అలవాటు బీఆర్ఎస్ పార్టీకి. అంటే పాత రోజుల్లో కూడా తెలంగాణ విడిపోక ముందు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా కొన్ని భ్రమల్లో పెట్టి తెలంగాణ సపరేట్ అయితే ఆర్థిక వనరులు ఎక్కువ ఉన్న హైదరాబాద్ మనకు వస్తే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతాం, తెలంగాణని ఆంధ్ర నాయకులు మోసం చేస్తా ఉన్నారు, ఆంధ్ర పాలకులు ఇక్కడ పెత్తనం చేస్తున్నారు, మేము వస్తే మరి కోటి నాగళ్లతోని రామోజీరావు స్టూడియోని దున్నుతాం, లేకపోతే చైతన్య లేకపోతే నారాయణ లాంటి స్కూల్ని ఇక్కడ ఉంచం, పెద్ద పెద్ద హోటళ్ళను కూడా తీసేస్తామని చాలా మాటలు చెప్పాడు ఆ రోజు కూడా. ఆ ఒక్క పని కూడా చెయ్యకుండా కేవలం వాళ్ళ ధనార్జనతోని వాళ్ళ అభివృద్ధి మాత్రమే చూసుకున్నటువంటి హరీష్ రావు గారు ఇప్పుడు చెప్తా ఉన్నారు, హైదరాబాద్ ని మరొక 10 సంవత్సరాలు రేవంత్ రెడ్డి ఆంధ్రాకి ఉమ్మడి రాష్ట్రంగా ఉమ్మడి రాజధానిగా చేయటానికి మా ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. అలాంటి మాటలతో మళ్ళీ తెలంగాణలో ఉన్న ప్రజల్ని రెచ్చగొట్టడం కోసం మాత్రమే హరీష్ రావు ఈ రోజు మాయమాటలు చెప్తా ఉన్నాడు. దాంతో పాటు లేదంటే హైదరాబాద్ ని కేంద్ర ప్రాంతం పాలితం చేయటానికి ఇతను ఏదో రామా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉన్నాడని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇంకా తెలంగాణ ప్రజల్ని రెచ్చగొట్టడం కోసం మాట్లాడే మాటలు తప్ప గత 10 సంవత్సరాలలో మీరు చేసిన అభివృద్ధి ఏంటి, మీరు ఎందుకు ఓడిపోయారు, ఇప్పటికైనా మీ ఆలోచన చేయకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ వచ్చిన 100 రోజుల్లో ఏ కార్యక్రమాన్ని చేయలేదంటే మీకు కొద్దిగా బుద్ధి జ్ఞానం ఉంటే మొన్న కంటిన్యూషన్ స్కీమ్ కాబట్టి వెంటనే 2000 కోట్ల రూపాయలు ఇస్తే ఎమ్మటే ఈసీకి కంప్లైంట్ చేసి ఈ డబ్బు దళిత రైతు బంధు ఇవ్వటానికి వీల్లేదని చెప్పేసి కంప్లైంట్ పెట్టింది వాళ్ళే. ఒక పక్కన స్కీములు మరి ఇవ్వటం లేదని చెప్తారు, ఇంకొక పక్కన వాళ్ళే ఎలక్షన్ల కోసం మాట్లాడుతున్నారని చెప్తారు. మా రేవంత్ రెడ్డి గారు దమ్ముంటే ధైర్యం ఉంటే నేను ఆగస్టు 15 కల్లా ఇవ్వలేకపోతే నేను రాజీనామా చేస్తా, నువ్వు సిద్ధమా అని చెప్పి కూడా మాట్లాడారు. అవన్నింటినీ పక్కకు పెట్టేసి అది ఛాలెంజ్ తీసుకోవటం చేతకాక రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శలు చేయటం ఒక్కటే పనిగా పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాట్లాడటానికి వాళ్ళు కూడా అన్యాయం గురించి లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం చేయటం లేదని మాటలు చెప్పడం అంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. ఇప్పుడు నుంచి జరగబోయేటటువంటి అభివృద్ధిలోనైనా మీరు భాగస్వాములు అయ్యి ఒక సద్విమర్శతోని ప్రతిపక్ష హోదాని ఉందాగా వ్యవహరించాలని చెప్పేసి ఇవాళ మేము చేస్తున్నటువంటి పనులు మాకు ఇంకా చాలా సమయం ఉంది. మీకు సిగ్గు లేకపోతే మీరు 3 నెలల ముందు 4 నెలల ముందే మీకు ప్రభుత్వం రాదని మీకు తెలిసి దాన్ని మీరు కప్పిపుచ్చుకోవడం కోసం ఏదేదో మాటలు చెప్పారు. అది ఎక్సైజ్ సంబంధించినటువంటిది 3 నెలల ముందే మీరు పెట్టేసి ఆ ఇన్కమ్ మొత్తం కూడా ఏదైతే ఎక్సైజ్ రాబడి ఉందో ఆ రాబడి మొత్తాన్ని మీరు ముందే వాడుకున్నారు. అట్లాగే ఎంప్లాయర్స్ ని 3 సంవత్సరాల క్రితమే మీరు వాళ్ళందరూ రిటైర్మెంట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటే రిటైర్మెంట్ అయితే వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళకి ఇవ్వలేం కాబట్టి దానికి 3 సంవత్సరాలు వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్టు ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళ సర్వీస్ పెంచి 61 సంవత్సరం చేస్తే వాళ్ళందరూ ఇప్పుడు రిటైర్మెంట్ అవుతా ఉన్నారు. రేపు ఆగస్టు నుంచి రిటైర్మెంట్ అయితే వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్స్ అన్ని కూడా ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం మీదనే బాధ్యతలు పడతాయి. అలాగే అనేక మీరు ఇప్పుడు వాళ్ళ పవర్లోకి చూస్తే ఏదైతే నాసి రకం పవర్ అది ఉపయోగించకూడదన్నారో ఆ మిషనరీస్ అన్నిటి కూడా భద్రాద్రి పవర్ ప్లాంట్ లో పెట్టారు. ఎన్ని రకాలుగా మోసాలు చేసిన మీరు ఇవాళ ఇక్కడికి వచ్చి ఈ మట్టి మాఫియా, ఇసుక మాఫియా అని చెప్పి ప్రజల్ని ఇంకా తప్పుదోవ పట్టించే ఆలోచన మానుకొని భవిష్యత్తులో మీరు ఏదైనా ఉంటే ప్రజలకి ఉపయోగపడేటటువంటి సద్విమర్శలు చేసి ఇప్పటికైనా మీకు జ్ఞానోదయం కావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ.